హలో, గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీకు మళ్ళీ రిపీటెడ్గా చూపిస్తున్నాను బాహుబలి హ్యాండ్స్ బ్లౌజ్ యాజ్ ఈజ్గా round neck and బాహుబలి hands, thread piping and నాడాలకు డోరీస్ same to same. కానీ ఇది మాత్రం కలర్ కాంబినేషన్ బాగుంది. బాహుబలి హ్యాండ్స్కి ఎప్పుడైనా సరే అపోజిట్ క్లాత్కు ఇట్లా బొంగలు పెట్టడం అనేది బాగుంటుంది, చూడ్డానికి లుక్ వైజ్గా బాగుంటుంది. అలా శారీ సేమ్ వచ్చిందనుకో, అలా మనకు బాహుబలి హ్యాండ్స్కి అంత లుక్ ఉండదు. ఇలా ఆపోజిట్ క్లాత్తో ఇట్లా బాహుబలి హ్యాండ్స్ ఇలా పెట్టామనుకోండి, సూపర్ లుక్ వస్తుంది. ఇక్కడ శారీ వచ్చేసి ఎల్లో వచ్చింది, బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ వచ్చింది. సో దీని కాంబినేషన్ చూస్తే మస్తు వచ్చింది అన్నట్టు, పర్ఫెక్ట్గా లుకింగ్ అనేది బాగుంది. ఇట్లా అపోజిట్ కలర్ శారీ అది ఎల్లో వచ్చింది కాబట్టి ఇక్కడ thread piping same sari cloth వేసానండి. అన్నీ వేరే పైపింగ్ క్లాత్ వేస్తే అంత నీట్గా అనిపించదు, శారీది అయితేనే పర్ఫెక్ట్గా అనిపిస్తుంది. మళ్ళీ ఈ వేరే పైపింగ్ క్లాత్ వేసామనుకో కొంచెం కలర్ షేడ్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇలా శారీ క్లాత్ వేసాం కదా, బాగుంటుంది, నీట్గా ఫినిషింగ్ ఉంటుంది. ఎక్కువ ఇంతకుముందు అయితే బ్యాక్ ఇలా డిజైన్ పెట్టించుకునేవాళ్ళు, ఇప్పుడు ఎక్కువ డీప్ నెక్ రౌండ్ నెక్ పెట్టేసుకొని ఎక్కువ థ్రెడ్ పైపింగ్ ఏం చేసుకుంటున్నారు, హ్యాండ్స్ డిజైనింగ్గా సెలెక్ట్ చేసుకుంటున్నారు. ఇలా ఎక్కువ పెట్టించుకుంటున్నారు బ్లౌజులు డిజైన్ మాత్రం. Round neck, deep neck and హ్యాండ్స్కి మాత్రం బాహుబలి హ్యాండ్స్ కానీ ఇంకా ఏదైనా కానీ హ్యాండ్స్కి డిజైనింగ్గా క్రియేట్ చేసుకుంటున్నారు అన్నట్టు. ఇక్కడ డోరీస్ వచ్చి నార్మల్గా థ్రెడ్సే పెట్టేశాను, కింద చివర్లో ఫ్లవర్స్ పెట్టేశాను యాజ్ it ఈస్గా. ఇప్పుడు ఇలా నీట్గా కలర్ కాంబినేషన్ అనేది నీట్గా ఫినిషింగ్ మాత్రం చూడడానికి బాగుంది. ఇట్లా మీకు చూడడానికి రౌండ్ అనిపించదు. ఇంకా చూడండి ఇప్పుడు తెలుస్తుంది చూడండి కలర్ కాంబినేషన్ అనేది, ఇట్లా పైపింగ్ కూడా ఇందులో తెలిసిపోతుంది. ఇప్పుడు శారీ వచ్చేసి ఎల్లో, చూడడానికి చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్. నాకు మాత్రం చాలా బాగా నచ్చింది. యాజ్ it ఈస్గా yellow and Rama green colour combination అన్నట్టు చూడ్డానికి మాత్రం సూపర్ వచ్చింది. బ్లౌజ్ కూడా బాగా సెట్ అయిపోయింది, ఫినిషింగ్ మాత్రం నీట్గా వచ్చింది. మీకు చూడ్డానికి ఎలా ఉందో కానీ నాకు లైవ్లో మాత్రం పర్ఫెక్ట్ కలర్ అండి ఇది. కాంబినేషను గ్రీను అండ్ అది రామ గ్రీన్ అండ్ ఎల్లో. దీనికి శారీకి కూడా ఫాల్స్ వేసాను, అలాగే పీకో చేశాను. టోటల్గా అయితే రిటర్న్ బ్లౌజ్ కూడా ఆల్రెడీ ఇచ్చేసాను అండి కస్టమర్స్కి, చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. శారీ కలర్ కూడా కాంబినేషన్ బాగుంది కదా. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you so much.